హాయ్ ఉషమ్మ, ఏం చేస్తున్నావు వంటగదిలో?
వంటగదిలో వంటే చేస్తాను చెప్పిన కదా.
వంటగదిలో వంటే కానీ ఏం వంట చేస్తున్నావు, ఏం సంగతులు?
హాయ్ పండ్లు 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 గిన్నె పండ్లు గిన్నె పండ్లు గిన్నె పండ్లు కేజీ యాభై రూపాయలు, కేజీ యాభై పావు కేజీ యాభై రూపాయలు, పావు కేజీ యాభై రూపాయలు, పావు కేజీ యాభై రూపాయలు.
ఊరినైనా కేజీ యాభై కాదు, కేజీ రెండు వందల రూపాయలు.
నీకు కావాలా?
నాకు కావాలండి.
హాయ్ అండి అందరికీ గుడ్ ofterknown. ఈరోజు మా వారు
వాటి లాభాలు ఏం చెప్పు, గిన్నె పండ్లు తినడం వల్ల లాభాలు చెప్పు.
అన్ని జబ్బులకి, షుగర్కి, ఇంకా
కొంతమంది చిన్నప్పుడు పిల్లలు ఎంట్రుకలు తింటారుగా, కడుపులో పోతాయిగా, ఈ తింటే మొత్తం కరిగి బయటకు వస్తాయంట, నాకు ఒకళ్ళు చెప్పారు కదా.
తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజని రూపు తెలిసిందిలే.
తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే. Stop stop stop. ఈరోజు వంట తొందరగానే మా డ్యూటీ ఉందంటే అర్జెంటుగా పోవాలి, తిని బస్సు.
పప్పు చేసిన,
అదే
బీరకాయ పప్పు, ఇటు బీరకాయ పప్పు, తర్వాత రైస్ పెట్టిన,
క్యారీ పాలు.
పాలు,
ఓకే,
సాయంత్రం దోశలకి కొంచెం వాటర్ వేయాలి.
కొన్ని నీళ్ళు పోయి అందులో. నేనంటే తెచ్చినాయి జాన పండ్లు, జామకాయలు కాదు జాన పండ్లు, అడవిలో దొరికే జాన పండ్లు నిన్న తెచ్చానండి.
జామకాయలు, జామపళ్ళు మా పెద్దక్కకి ఇష్టం, అటు తీసుకుపోయి ఇచ్చిరా, ఆ కొన్ని పెట్టు.
పెదమ్మ గారు కొంచెం.
తర్వాత నేను ఏమి లేవని స్నాక్స్ చేయించుకున్నా. ఇదిగో తింటాకే
అయ్యో, ఎందుకు నేను తెస్తానా, నేను ఈ తెస్తా ఏ ఒకటి తింటాను.
ఇవేనా? అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలాంటివి కూడా తినాలనిపిస్తుంది నాకు. ఎప్పుడు అవే నన్ను పెట్టేది.
ఈ జీవన తరంగాలలో ఆ దేవుని సతరంగములో ఎవరికి ఎవరు సొంతమో, ఎంతవరకు బంధమో, ఈ జీవన తరంగాలలో.
ఎవరికి ఎవరు సొంతము తినాలి బొప్పడికాయ.
బొప్పటికండి ఇందాక కోసిపోయినాను డ్యూటీకి పోయేటప్పుడు, ఎందుకంటే మా భార్యను చిన్నపిల్లని చూసినట్టు చూసుకుంటాను నేనైతే.
ఏం
ఏంటంటే మాకు అన్నం పెట్టింది మాకు టయానికి, పిల్లకాయలకి మాకు.
ఏం చేద్దాం, హెల్త్ హెల్త్ సరిగ్గా లేనప్పుడు మరి భర్తకు భార్య, భార్యకు భర్తే తోడు.
అవునవును, తల్లిదండ్రులు ఇరవై వేలేనండి కష్టపడి సాదేది, తర్వాత భార్య సాదేది. ఆమె ఏం పెట్టినా తినాం మనం, తింటాం కాబట్టి ఏం పెట్టినా తింటాం.
ఏం పెట్టినా కాదు, పెట్టుడు కాదు స్వామి, కష్టాలైనా సుఖాలైనా
తన కుటుంబాన్ని వదిలిపెట్టి మళ్ళీ ఈ కుటుంబంలో వచ్చి పుడుతుంది అనమాట.
కష్ట సుఖాలలో సుఖాలే ఉండవుగా పెళ్లి చేసుకుంటే, కష్టాలు కూడా అనుభవిస్తుంది భార్య.
కష్ట సుఖాలలో తోడో నీడగా తల్లిని మరపించే ఇల్లాలే ఆదరణ, మగువేగా మగవానికి మధుర భావన.
నెయ్యింది, నెయ్యి వేసుకుందాం.
ఓకే అండి, నెయ్యి కూడా ఉంది మా ఇంట్లో. Super.
పప్పులో ఇప్పుడు గుమ్మ గుమ్మలాడిన వేసి.
Okay, thank you Karen.
ఎవరైనా అండి ఉన్న దాంట్లో సంతృప్తి బతకాలి. నాకు తెలిసి అయితే నేను అంతే చెప్తున్నా. ఎందుకంటే మా వారు పేద అసలు పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చిండు, నేను మధ్య తరగతి నుంచి వచ్చిన. మధ్య తరగతి కంటే కూడా పర్వాలేదు, మేము ఇంకా మంచిగానే బతికినాం. మరీ పెద్ద మరీ హై కాదు, మరీ మధ్య తరగతి కాకుండా పర్లేదు, మేము ఒక రేంజ్లో మేమైతే బతికినాం.
లో కాదు మరి హై కాదు,
కానీ మనకు తెలుసు చేసుకునేటప్పుడే మన భర్తకి ఏం లేదని తెలుసు, చేసుకున్నాం. కానీ అది నాకు తెలిసి అయితే కొంచెంమంది ఏంటంటే పెళ్లి కాగానే సుఖాలే రావాలని చాలామంది అనుకుంటారు, కానీ రావండి. కష్టాలు చాలా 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 అనుభవించినాం మేము. ఇప్పుడు కూడా ఉన్నాయి మా వెనక కష్టాలే ఉన్నాయి, మా మా వెనక అవమానాలు ఎక్కువ ఉన్నాయి, కష్టాలు ఎక్కువ ఉన్నాయి.
ధైర్యంతో ముందడుగుతున్నాం.
అవి మోసుకుంటూ ఆ అవమానాలు మోసుకుంటూ పడుకుంటూ కష్టాలు పడుకుంటూ ఇలా జీవితం సాగిస్తూనే ఉన్నాం మేము. అలా ఎవరే కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు.
ఉందిలే మంచి కాలం ముందు ముందుగా.
ఎవరికైనా ఏదో కష్టం వచ్చిందని స్పాట్గా నిర్ణయాలు తీసుకొని అఘాయిత్యాలు చేసుకుంటారు చాలామంది.
తీసుకోవద్దు, ఏదైనా కూడా పెద్దల సలహాలు తీసుకోండి.
అసలు కష్టం అనేది వస్తుందండి మనిషికి.
కష్టం రావాలండి, కష్టాన్ని తట్టుకోవాలి.
ఆగు స్వామి ఆగాగు. ఆనాడు శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వాళ్ళందరూ మనకి పాండవులు. పాండవుల గురించి తెలుసు కదా, పంచ పాండవులు వాళ్ళకి రాజు కొడుకులు. వాళ్ళకి ఆ రాజులో ఆ రాజ్యంలో అసలు వాళ్ళు అనుభవించడానికి రోజులే లేవు. వాళ్ళు వాళ్ళ డెబ్బై ఏళ్ళ ఏజ్ వరకు వాళ్ళు అడవిలో తిరిగిరు వాళ్ళు పాపం చాలా కాలం. పేరుకి పద్నాలుగే పద్నాలుగేళ్లే కానీ అది ఇంకా తర్వాత కూడా మళ్ళీ వాళ్ళు చాలా చాలా అనుభవించారు.
పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేశారు. పద్నాలుగు సంవత్సరాలు
వాళ్ళ కష్టాలంతా అడవుల్లో అనుభవించారు. భారం తీసుకొని పద్నాలుగేళ్ళ తర్వాత కూడా పాపం వాళ్ళు చాలా అనుభవించారు కష్టాలు.
వాళ్ళలో మనం ఎన్నంత ఇంత లేదు మనం.
ఫస్ట్ వాళ్ళ అమ్మని తీసుకొని అడవులలో తిరిగారు, తర్వాత భార్యను తీసుకొని అడవులలో తిరిగారు. అలా చాలా మంది బాగా సపోర్ట్ చేయండి. మా వారికి డ్యూటీ టైం అవుతుంది.